హాయ్, నేను ఇవాళ క్యాలీఫ్లవర్ టొమాటో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, మీ పిల్లలకు కూడా చాలా నచ్చింది. ఒకసారి అయితే ట్రై చేయండి. నేను ఇందులో పొడి మసాలా కూడా వేసాను. ఆ పొడి మసాలా వేస్తే కూర అయితే మాత్రం ఇంకా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి. అయితే నేను సంక్రాంతి పనులన్నీ మొదలు పెట్టేసేసాను అనమాట. ఇంక ఇప్పుడు గిన్నెలు తోమటం ఇవన్నీ చేస్తా కదా, ఇంకా ఇందులో వచ్చిన పాత గిన్నెలు చిల్లులు పడినవి ఇవన్నీ తీసి పక్కన పెట్టేసేస్తాను. ఇంకా అవి మనం వాడుకోవడానికి కూడా ఉపయోగపడవు కదా, ఇంకెవరికైనా ఇచ్చినా కానీ బాగోదు. అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ అయితే కొట్లో వేసేసి ఇంకా వాటి బదులు ఇంట్లో ఏమేం గిన్నెలు కావాలో అవి అయితే తెచ్చుకుంటాను నేను. ప్రతి సంవత్సరం అంతే, గిన్నెలు తోమినప్పుడు పాతవన్నీ తీసేస్తాను అనమాట. తీసేసి ఒక గోతానికి వేసుకుని అవి తీసుకెళ్ళి మళ్ళీ గిన్నెలు తెచ్చుకుంటాను. నాకేం గిన్నెలు అయితే అవసరమో ఇంట్లోకి మరి ముఖ్యంగా ఏం గిన్నెలు కావాలో అవన్నీ తెచ్చుకుంటాను. ఇంకాసిన డబ్బులు పడినా కానీ ఇంక ఏ వస్తువుకు కూడా ఎవరింటికైతే వెళ్ళను అనమాట. ఈరోజు వెళ్ళామనుకో ఇస్తారు, ఇచ్చి ఏదో ఒకటి అనుకుంటారు. అందుకని చెప్పేసి నేనైతే అలానే ఫీల్ అవుతాను. అందుకని దేనికోసం కూడా ఎవరింటికైతే వెళ్ళను. ఒకవేళ లేదనుకో తర్వాత డబ్బులు వచ్చిన తర్వాత అయినా కొనుక్కుంటానేమో కానీ ఎవరి దగ్గరికి వెళ్ళి మాత్రం నాకు ఈ వస్తువు కావాలి అని అయితే తెచ్చుకోను అనమాట. ఇంట్లో ఉన్న వాటితోనే సర్దుకుని వాడుకుంటూ ఉంటాను. ఇంకా సంక్రాంతి అంటే పాతవి తీసేసి కొత్తవి తెచ్చుకోవటం, పిండి వంటలు కదా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.